First time Bigg Boss house లో బిగ్ బాస్ ని అభయ్ నవీన్ తిట్టాడు, ఏ సీజన్ లో లేదు. మరి మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు బిగ్ బాస్ చరిత్రలోనే వన్ టు ఎయిట్ సీజన్స్ లో ఎవరు కూడా బిగ్ బాస్ ని తిట్టే అంత దమ్ము ధైర్యం ఎవరు చేయలేదు. కేవలం ఈ సీజన్ ఎయిట్ లో అభయ్ నవీన్ ఎంత గుండె ధైర్యం ఉంటే నువ్వు big boss eight big boss ని తిట్టడం తిట్టడం అంటే నీకు ఎంత, నీకు లైఫ్ ఇచ్చిందే బిగ్ బాస్. అలాంటి బిగ్ బాస్ ని నువ్వు తిట్టడం అంటే నిజంగా అది చాలా ఆ, బాధగా అనిపిస్తుంది మా ఆడియన్స్ అందరికి.
అంటే బిగ్ బాస్ కి ఒక క్లారిటీ లేదు, ఒక టాస్క్ ఎలా ఇవ్వాలో తెలియదు అని అంటున్నారు. ఈయన్ని తీసుకోవడం ఎలా అనిపిస్తుంది?
బిగ్ బాస్ కి క్లారిటీ లేదంటే already Bigg Boss seven seasons నడిపించారు, ఇది ఎయిత్ సీజన్ నడిపిస్తున్నారు. అభయ్ నవీన్ నువ్వు ఫస్ట్ టైం వస్తున్నావు బిగ్ బాస్ హౌస్ కి, నువ్వు తెలుసుకో బిగ్ బాస్ హౌస్ ఆల్రెడీ ఎన్ని సీజన్స్ నడిపించిన ఎక్స్పీరియన్స్ ఆయనకు ఉంది. కాబట్టి అభయ్ నవీన్ నువ్వు చేసిన తప్పును ఒప్పుకో, సారీ చెప్పు. అతడు బిగ్ బాస్ హౌస్ చెప్పాడు, అభయ్ నవీన్ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించడానికి ఇది నీ ఇల్లు కాదు, ఇది నా హౌస్, నా రూల్స్ నా రెగ్యులేషన్స్ నడుస్తాయి, నీకు ఇష్టం లేకపోతే గేట్ నుంచి గేట్ అవుట్ అని గేట్ కూడా తెరిచాడు. అయినప్పటికీ కూడా అభయ్ నవీన్ నేను ఏ తప్పు చేయలేదు, ఏదో కామెడీగా అన్నాను అని చెప్పడం జరిగింది. సో పక్కన ఉన్నటువంటి కంటెస్టెంట్స్ అందరు కూడా చెప్పురా చెప్పురా సారీ, సోనియా వచ్చి సారీ చెప్పురా చెప్పురా అంటే కూడా నేనేం తప్పు చేశాను నేనేం తప్పు చేశాను ఏం చేయనట్టే అది ఒక మైండ్ గేమ్ తోటో లేదంటే ఒక అగ్రెసివ్ పొగరుతోటి అభయ్ నవీన్ ఆ విధంగా ప్రవర్తిస్తుండవు. సో అతను చేయబట్టి అందరు కూడా హౌస్ మేట్స్ అందరు కూడా సారీ చెప్పడం జరిగింది.
ఓకే, మరి అభయ్ నవీన్ కి ముందు నుంచి ఓవర్ కాన్ఫిడెన్స్ అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
అభయ్ నవీన్ టూ వీక్స్ నుంచి చాలా బాగానే ఉన్నాడు, కానీ ఈ వీక్ నుంచే చాలా ఓవర్ అయిపోతున్నారు. చాలా నేనే నాకు నేనే తోపు, బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్ కంటే నేనే తోపు అనే ఒక మైండ్లో అతను వెళ్తున్నాడు. సో అది తగ్గించుకోవాలి, లేదంటే ఆల్రెడీ నాగార్జున కూడా రెడ్ కార్డు ఇవ్వడం జరిగింది. సో ఎవరు కూడా ఇవ్వనటువంటి red card first time Abhay Naveen కి ఇవ్వడం అంటే సో అభయ్ నవీన్ నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావు, సో ఇప్పుడన్నా తగ్గించుకొని నడుచుకుంటే మంచిది, లేదంటే ఎలిమినేషన్ ఎలిమినేట్ అయిపోతావు, జాగ్రత్త.
అంటే రేపు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా అభయ్ నవీన్?
ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే Bigg Boss rules and regulations తోటి ఆడితేనే కదా నువ్వు బిగ్ బాస్ హౌస్ లో సస్టైన్ అవుతావు. నీ ఇష్టం ఉన్నట్టు ఆడితే నీ నీ అవసరమే బిగ్ బాస్ హౌస్ కి లేదు. సో ఛాన్స్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది.
ఓకే, సోనియా ఎలా ఆడుతుంది?
సోనియా డ్యూయల్ గేమ్ ఆడుతుంది. <laughs> నిఖిల్ని మొగుడు లెక్క ఆమె ఫీల్ అవుతుంది, ఆ సిగరెట్ తాగొద్దు, ఆయన ఇష్టం, నిఖిల్ ఏదైనా చేస్తాడు, ఆయనకు ఆ ప్రైవసీ ఉంది.
సిగరెట్ తాగొద్దు.
నువ్వేమన్నా కట్టుకున్న భార్య అడగడానికి, లేదంటే ఎవరు నువ్వు అడగడానికి? సో అంతా బ్లాక్ మెయిల్, ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేస్తుంది సోనియా.
కొన్ని విషయాల్లో నిఖిల్ కూడా నచ్చట్లేనట్టు ఉంది కదా, అభయ్ నవీన్ తో చెప్తున్నారు సోనియా నన్ను కంట్రోల్ చేస్తుంది, నాకు అది నచ్చట్లేదు అని.
సోనియా అదే మత్తు చేస్తుంది నిఖిల్ని, మత్తు. అందుకనే ఇది రెడ్ గుడ్డు రెడ్ గుడ్డు అందుకనే సోనియాకి ఇచ్చిండు. కిరాక్ సీత విష్ణుప్రియ చాలా బాగా ఆడారు, వాళ్ళకి ఇస్తారు అనుకున్నా, కానీ ఈ సోనియా మాయలో పడిపోయి నిఖిల్ ఆమెకి సోనియాకి ఇవ్వడం జరిగింది.